సాంప్రదాయ హిందూ క్యాలెండర్ ప్రకారం మార్కండేయ ఋషి జయంతిని ఏటా మాఘమాసంలో జరుపుకుంటారు. మాఘశుక్ల పక్ష తృతీయ తిథి నాడు ఈ మార్కండేయ జయంతిని జరుపుకుంటాం. పురాణాల ప్రకారం భృగు మహర్షి వంశంలో markandeyudu జన్మించాడు. ఈయన shivudu, విష్ణువుకు గొప్ప భక్తుడిగా ఉండేవాడు. ఆయన పేరిట markandeya puranam అనే ఒక పురాణం కూడా ఉంది. ఉత్తరాఖండ్లోని ఉత్తర కాశీ జిల్లాలో యమునోత్రి ఆలయానికి వెళ్లే మార్గంలో ఈ మార్కండేయ తీర్థం అని పిలువబడే భక్త మార్కండేయుడికి అంకితం చేయబడిన పవిత్ర స్థలం అది. మార్కండేయుని 16 సంవత్సరాల సమయంలోనే ఈశ్వరుడు మరణం నుంచి తప్పించాడని చాలామంది అంటూ ఉంటారు. అందుకే మార్కండేయుని జయంతిని నిర్వహిస్తారు. ఈ సందర్భంగా మార్కండేయుని చరిత్ర, markendeya jayanti యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మార్కండేయుని కథ. అష్టాదశ పురాణాల్లో ఒకటి markandeya puranam. శివభక్తుల గురించి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి మార్కండేయుని పేరు ఖచ్చితంగా ఉంటుంది. చిన్నారుల్లో దేవుడి పట్ల విశ్వాసాన్ని, కోరికలను నెరవేర్చుకోవడంలో చూపాల్సిన పట్టుదలను పెంచేందుకు మార్కండేయుని కథను ఆదర్శంగా చెబుతారు. పూర్వం ఒక మృకుండు అనే ఒక ఋషి ఉండేవారు. తను పరమేశ్వరుని స్మరించుకుంటూ ధ్యానం చేసుకుంటున్న సమయంలో మృగాలు తనని రాసుకుంటూ పోయినా పట్టించుకోకుండా అలాగే ధ్యానంలో మునిగిపోయేవాడు. మృకుండునికి మరుద్వతి అనే సాధ్వి భార్యగా ఉండేది. భగవంతుడి నామస్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న ఈ దంపతులకి ఒక లోటు ఉండేది. వీరికి సంతానం లేకపోవడమే ఒక లోటు. వీరికి సంతానం లేకపోవడంతో ఇద్దరూ కలిసి కాశీ క్షేత్రానికి వెళ్ళి ఈశ్వరుని పూజించడం ప్రారంభించారు. వీరి దీక్షకు మెచ్చిన పరమేశ్వరుడు వారి ఎదుట ప్రత్యక్షమయ్యి, మీకు సంతానం కలిగేలా వరం ఇస్తాను, మీకు ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి అని అన్నారు. ఎక్కువ కాలం జీవించే దుష్టుడు కావాలా, లేకపోతే 16 ఏళ్ళు మాత్రమే జీవించి గుణవంతుడు కావాలా అని అడిగాడు. అప్పుడు వారు, మంచి వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులు ఉంటే ఏం లాభం స్వామి, మాకు గుణవంతుడైన అల్పాయుష్కుడే కావాలి అని కోరుకున్నారు. శివుని మాటలకు తగినట్లుగానే markandeyudu మంచి వ్యక్తిత్వం, సకల గుణాలు కలవాడు. బాల్యం ముగియకముందే సకల శాస్త్రాలను అవపోసన పట్టాడు markandeyudu. మార్కండేయుని చూడగానే తన ఆయుష్ తీరనుందని వారికి అర్థమైంది. మార్కండేయుని బ్రహ్మదేవుని వద్దకు తీసుకుపోయారు సప్తఋషులు.
మార్కండేయుని చూసిన బ్రహ్మ తనని నిరంతరం శివుడి ఆరాధన చేయమని సూచిస్తారు. శివనామస్మరణ చేయడం వల్ల అకాల మరణం సంభవించదని మార్కండేయునికి వివరించారు. మృత్యుంజయుని మంత్రం జపించమని చెప్పారు. ఆ రోజు నుంచి ఒక శివలింగం ముందు కూర్చుని markandeyudu శివధ్యానం చేయడం ప్రారంభించాడు. ఓవైపు మృత్యుగడియలు సమీపిస్తున్నా మరో పక్క నోటి నుంచి శివనామ స్మరణ ఆగడం లేదు. అదే సమయంలో యముని ఆదేశం మేరకు మార్కండేయుని తీసుకురావడానికి యమభటులు బయలుదేరారు. కనీసం మార్కండేయుని దరిదాపుల్లోకి కూడా వెళ్ళలేకపోయారు. దీనితో యముడే తనను స్వయంగా తీసుకురావాలని నిర్ణయించుకుని మార్కండేయుని వైపు వెళ్ళాడు. అప్పుడు ఆ markandeyudu మరింత గట్టిగా ఆ శివలింగాన్ని పట్టుకుని మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం ప్రారంభించాడు. అప్పుడు యముడికి ఏం చేయాలో అర్థం కాలేదు. చివరికి చేసేదేమీ లేక తన చేతిలో ఉండే పాశాన్ని మార్కండేయుని మీదకు వదిలాడు. అయితే మార్కండేయునితో పాటు ఉన్న శివలింగానికి ఆ పాశం తగలగానే shivudu కాలరుద్రుడై బయటకొచ్చాడు. తన మీదకి, తన భక్తుడి మీదకి పాశాన్ని వదులుతావా అంటూ యముడిని సంహరించాడు. ఆ సందర్భంలోనే శివుడికి కాలాంతకుడు అనే పేరు కూడా వచ్చింది. అంటే కాలాన్ని, మృత్యువుని సైతం అంతం చేసేవాడు అని అర్థం. అయితే yamudu లేకపోతే చావు పుట్టుకలకు జీవన చక్రం ముందుకు సాగేదెలా? అందుకే దేవుళ్ళందరి ప్రార్థన మేరకు shivudu శాంతించి తిరిగి యముణ్ణి జీవింపచేశాడు. మార్కండేయునికి అంతటి చరిత్ర ఉంది.